Union law ministry called station bail process ఇక నుంచి రద్దు చేయడం అనేటటువంటిది జరిగింది. బ్రేకింగ్ న్యూస్గా చెప్తున్నాం. స్టేషన్ బెయిల్ విధానాన్ని రద్దు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ బెయిల్ ఇచ్చేలా ప్రస్తుత నిబంధనలు అయితే రద్దు చేశారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ సంతృప్తి చెందితే బెయిల్ ఇవ్వవద్దు అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్టేషన్ హౌస్ ఆఫీసర్ సంతృప్తి చెందితే కాదు, ప్రజలు అంగీకరించాలి. ఇక నుంచి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఏ పోలీస్ స్టేషన్లో అయినా CrPC 41Aకు సవరణ చేసి దాన్ని రద్దు చేయడం జరిగింది. స్టేషన్లో బెయిల్ ఇవ్వడం కానీ బెయిల్ తీసుకోవడం కానీ నేరంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా బెయిలు తీసుకోవడం కుదరదు. ఇక్కడ చూడండి, అన్ని విధాల మీరు వచ్చినటువంటి ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసరు ఎట్టి పరిస్థితిలో స్టేషన్లో బెయిల్ విధానంతో అవినీతికి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధానాన్ని కోర్టులోనే తెలుసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకున్న నిర్ణయం ప్రజా ఆమోదం చెందింది. స్టేషన్ బెయిల్ విధానాన్ని రద్దు చేసిన కేంద్రం ప్రతి పోలీస్ స్టేషన్లో ఆ యొక్క స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, ఇంతకు ముందు ఉండే స్టేషన్ హౌస్ ఆఫీసరు ఎవరైతే నిందితుడు ఉన్నారో అతనికి రిమాండ్కు పంపకుండా బెయిల్ ఇచ్చే అవకాశం ఉండే. కానీ దాంట్లో అనేక రకమైనటువంటి ఈ ఆరోపణలు, తర్వాత అన్యాయాలు, ఏది న్యాయమో ఏది అన్యాయమో సంతృప్తి అతడు చెందడం కాదు, న్యాయస్థానం నిర్వహించాలి. CrPC 41 సెక్షన్ను రద్దు చేసేసి మరి స్టేషన్ బెయిల్ విధానాన్ని రద్దు చేసిన కేంద్రం. స్టేషన్ హౌస్ ఆఫీసర్ బెయిల్ ఇచ్చేలా ప్రస్తుత నిబంధనలు అయితే ఏవీ లేవు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ సంతృప్తి చెందొచ్చు, చెందకపోవచ్చు. కానీ అతన్ని రిమాండ్కు నిందితుడు ఎవరైతే ఉన్నారో, కంప్లైంట్ ఎవరైతే చేసినారో వాళ్ళను అక్కడ జరిపినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా అతన్ని కోర్టులోని ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి బెయిల్కు మాత్రమే విలువ ఉంటుంది. కానీ ఈనాటి నుంచి స్టేషన్ హౌస్ ఆఫీసర్కు ఎలాంటి అధికారాలు లేవు బెయిల్ ఇవ్వడానికి అని కేంద్ర ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకున్న ఈ నిర్ణయం మేము స్వాగతిస్తున్నాం. ప్రజలందరము చాలా మాకు సంతోషంగా ఉంది. ఈ నిర్ణయం పట్ల మేము చాలా ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాం ప్రజలందరం. CrPC 41A section చాలా ఇందులో మరి కొంత డబ్బు కట్టి నిందితులకు మరి సొమ్ము కాస్తున్నటువంటి ఈ యొక్క కరప్షన్ను, అవినీతి దొంగలకు మరి చాలా న్యాయం ఎవరైతే నిజాయితీగా నీతిగా ఉన్నటువంటి వాళ్లకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ తీసుకున్న నిర్ణయము మేము ప్రజలందరము కూడా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ప్రజలారా, ఇంత గొప్ప విషయం మీకు తెలియజేస్తున్నందుకు ఒక యూట్యూబర్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానలు, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ విషయం ప్రపంచానికి కాదు, మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి తెలవాలి. తప్పు చేసినోనికి పైసలు కట్టి బయటికి వస్తామని ఎవరైతే అంటుర్రో ఒక్కొక్కడికి ఉచ్చ పడిపోవాలి అంతే. ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. నేను చెప్తున్నా కదా, ఇలాంటి నిర్ణయాలు మన సమాజానికి మంచివి, మంచి చేస్తున్నాయి. మంచి నిర్ణయాలతో మంచి సమాజాన్ని నిర్మించుకుందాం. ఇక నుంచైనా అన్యాయం చేసేవాడికి, తప్పు చేసేవాడికి మరి ఇక వాళ్ళకు రోజులు చెల్లిపోయినాయని చెప్పవచ్చు. స్టేషన్కు వెళ్తే మరి అనేక రకాలమైనటువంటి బాధల చేత, దుఃఖం చేత మనము అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత, కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కూడా లాస్ట్కు స్టేషన్ ఆఫీసర్ డబ్బు ఎవరిస్తారో వాళ్ళ పట్ల ఒక వివక్షత ధోరణితో ఇన్నాళ్ళు ఈ యొక్క నిరంకుశమైనటువంటి మరి చాలా దరిద్రమైనటువంటి ఒక స్టేషన్ బెయిల్ అనేది ఉండేది. రాజకీయ నాయకులు దానికి వెళ్ళి వాళ్ళకు నమస్తే పెట్టి మరి వాళ్ళని తోలుకొచ్చి డబ్బులు ఇప్పించి ఈ విధంగా వాళ్ళకు న్యాయం సొమ్ము కాస్తున్నటువంటి ప్రతి స్టేషన్ ఆఫీసర్కు ఇది ఒక చెంపపెట్టు లాంటిది. CrPC 41 section కేంద్రం అవకతవకలను గుర్తించి రద్దు చేయడం అయితే జరిగింది. మీరందరూ ప్రజలందరి ఆమోదమే గవర్నమెంట్ ఆమోదం అని గుర్తించిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోదీ గారికి కూడా మేము ఎంతో రుణపడి కృతజ్ఞతా భావంతో ఆశీస్సులు అందజేస్తున్నాం. స్టేషన్ బెయిల్ విధానంలో అవినీతికి ఆస్కారం ఉంది. అవినీతి ఆరోపణతో స్టేషన్ బెయిల్ విధానం రద్దు చేసిండ్రు. CrP 41A సవరణలో ఇకపై బెయిల్ అనేది వచ్చేదే లేదు. తప్పు చేసిన వాడిని చక్కగా తీసుకుపోవాలి, రిమాండ్ వేయాలి, జైల్లో వాడితేనే వానికి చక్కగా న్యాయ విచారణ జరిపి మరి న్యాయం ఎవరి వైపు ఉంది, అన్యాయం ఎవరు చేసిండు అనేది కోర్టు నిర్ణయించాలి, కోర్టు సమక్షంలో జరగాలి. అలాంటిది స్టేషన్ హౌస్ ఆఫీసర్కు నుంచి తొలగించడం ప్రజలందరికీ ఆనందంగా ఉంది. ఇక నుంచి ఎవడైనా తప్పు చేస్తే ఒక్కొక్కడికి పైసలు కట్టి నేను బయటికి వస్తారా అంటే ఉచ్చ పడిపోతుంది కొడుక మీకు లాగులని. ఇక నుంచి తెలుసుకోండి, ఒక్కరికి కూడా బెయిల్ వచ్చే అవకాశమే లేదు. స్టేషన్ బెయిల్ రద్దు గెజిట్ రిలీజ్ చేసిన కేంద్ర ప్రభుత్వంకి మేము ప్రణమిల్లుతున్నాం.
ఎంత గొప్ప శుభవార్త ఇది. దేశాన్ని ముందుకు నడిపించే ప్రభుత్వంగా మేము బీజేపీని గౌరవిస్తున్నాం. ఇంతటి గొప్ప విజయం సాధించిన మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇది గొప్ప విజయంగానే మేము చూస్తున్నాం. అందరూ కూడా సంతోషించదగ్గ విషయం. స్టేషన్ బెయిల్తో ఎంతోమంది ఎన్నో విధాల అన్యాయం అయిపోయారు, దెబ్బలు తిన్నారు. మరి కొట్లాటల కేసులో ఒకడు ఒక అతన్ని బాగా కొట్టి మరి స్టేషన్కి పోయి సారు నా పరిస్థితి ఇది అని చెప్తే అక్కడ అతనికి జరిగేది అన్యాయమే, న్యాయం అనేది జరగతనే లేదు. అతడేం చేస్తాడు, 10,000 20,000 ఎంతనో కొంచెం డబ్బు చెల్లించి మరి న్యాయాన్ని కొనే ఈ వ్యవస్థ మనకు దూరమైపోవాలి. మనకు మంచి రోజులు వస్తున్నాయనే చెప్పాలి. ఇలాంటి ఈ స్టేషన్ హౌస్ ఆఫీసర్ల యొక్క అధికారం అణిగిపోవాలి. అణిగిపోయి ప్రజాస్వామ్యం అంటే నిలువెత్తు ప్రజాస్వామ్యానికి కేంద్రం తీసుకున్న నిర్ణయానికి మరి ఆనందోత్సవాలు చేసుకున్నటువంటి ఈ రోజును మేము ఈ రోజు నుంచే మాకు కూడా చాలా అన్యాయాలు జరిగాయి. వాళ్ళపైన కేసులు మేము ఫిర్యాదులు చేశాము, పిటిషన్లు వేశాము. అన్నీ మరి కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత బెయిల్ చివరికి అతడు రిమాండ్కు పంపే సమయంలో వెంటనే స్టేషన్ హౌస్ ఆఫీసర్ వచ్చేసి ఇతన్ని పంపొద్దు, వాళ్ళకు వేరే దిక్కు పంపమని చెప్తున్నాడు. ఇట్లా చేస్తే ఏమి ప్రయోజనం ఉంది? కాబట్టి మేము కేంద్రాన్ని అయితే చాలా గౌరవిస్తున్నాం. న్యాయం జరిగింది. Thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.